హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. పిఎం కిసాన్ రైతులకి అలర్ట్, మీ అకౌంట్లోకి డబ్బులు పడే డేటు ఇదే. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన పథకం పిఎం కిసాన్ యోజన. రైతులకు ఆర్థిక భరోసా ఇస్తూ పంట సాయం అందిస్తున్న ఈ స్కీమ్ ఇది. ఈ పథకం ద్వారా దేశంలో కోట్లాది మంది రైతులకు నేరుగా లబ్ధి పొందుతున్నారు. ఫిబ్రవరి 2019 ఈ పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చిన అప్పటి నుంచి రైతులకు పంట సాయంగా సంవత్సరానికి 6,000 రూపాయలను అందిస్తున్నారు. ఈ 6,000 రూపాయలను మొత్తం 3 విడతల్లో రైతు అకౌంట్స్లోకి జమ చేస్తున్నారు వస్తుంది. కేంద్ర ప్రభుత్వం April, July, August, November, December, March సమయంలో ప్రతి విడతతో ఎకరానికి 2,000 చొప్పున కేంద్ర ప్రభుత్వం ఈ ఆర్థిక సాయాన్ని అందించడం జరుగుతుంది. రీసెంట్గా పిఎం కిసాన్ 16వ విడత నిధులు కూడా రిలీజ్ చేశారు ప్రధానమంత్రి మోదీ. ఫిబ్రవరి 28 తేదీన రైతులకు ఖాతాలోకి డబ్బు జమ అయింది. ఈ పథకంగా భాగంగా మొత్తం 9 కోట్ల మంది రైతులకు లబ్ధి చేరుకున్నట్టు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. విడుదల చేసిన అమౌంట్ 21,000 కోట్లకు పైనే. అది జరిగి 4 నెలలు కావడంతో ఇప్పుడు రైతులకు దృష్టి మొత్తం 17వ విడత నిధులపై ఉంది. రీసెంట్గా ప్రమాణ స్వీకారం చేసిన ప్రధాని మోదీ పిఎం కిసాన్ నిధులు విడుదల సంతకం కూడా చేశారు. దీంతో ఈ ఫండ్ ఎప్పుడు వస్తుందనే దానిపై చర్చలు మొదలయ్యాయి. అయితే ఈ నేపథ్యంలో తాజాగా బయటకు వచ్చిన సమాచారం మేరకు ఈ నెల 18న పిఎం కిసాన్ 17వ విడత నిధులు విడుదలను కానున్నట్లు తెలుస్తుంది. ప్రధానమంత్రి బాధ్యతలు స్వీకరించిన తొలి సంతకం నరేంద్ర మోదీ తన సొంత నియోజకవర్గం వారణాసిలో పర్యటించబోతున్నారు. ఈ నెల 18న జరగనున్న ఈ పర్యటన భాగంగా రైతులకు పిఎం కిసాన్ నిధులు జమ చేస్తారని చెప్పడం జరిగింది. అయితే ఈ పిఎం కిసాన్ యోజన డబ్బు అందుకోవాలంటే రైతులు ఖచ్చితంగా పూర్తి చేయాల్సిన ముఖ్యమైన పని ఈ కేవైసీ. ఇది పూర్తి చేసిన వారికి పిఎం కిసాన్ అమౌంట్ ఖాతాలోకి పడుతుంది. ఆన్లైన్ విధానంలో ఈ కేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. అంతేకాదు, మీ బ్యాంక్ ఖాతా ఆధార్ లింక్ చేయాలి. రెండు పనులు చేయకపోతే పిఎం కిసాన్ 17వ విడత డబ్బులు జమ కాకపోవచ్చు. పిఎం కిసాన్ ఈకేవైసీ, పిఎం కిసాన్ ఈకేవైసీ అధికార పోర్టల్ పిఎం కిసాన్ గౌటిన్లోకి వెళ్ళి ఫార్మర్స్ కార్నర్లో ఉన్న మీ ఫార్మర్ని రిజిస్ట్రేషన్ క్లిక్ చేయండి. అక్కడ మీ ఆధార్ నెంబర్, ఫోన్ నెంబర్, భూమికి సంబంధించిన పత్రాలు లింక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్. జై జవాన్, జై కిసాన్, జై భారత్.